హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనందరికీ తెలిసిన వినాయకుడు జ్ఞానానికి, బుద్ధికి, విజయానికి ప్రతీక. కానీ ఒక విషయం ఎప్పుడైనా ఆలోచించారా? అంత పెద్ద శరీరం ఉన్న గణేశుడు వాహనంగా ఇంత చిన్న ఎలుకను ఎందుకు ఎంచుకున్నాడు? ఈరోజు మనం ఆ అద్భుతమైన కథను తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఒకప్పుడు గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు శివుడి కఠోర భక్తుడు. శివుణ్ణి ప్రసన్నం చేసుకుని శక్తివంతమైన వరాలు పొందాడు. కానీ ఆ శక్తి పెరిగే కొద్దీ అతనిలో అహంకారం పెరిగింది. దేవతల్ని, ఋషుల్ని కష్టపెట్టడం మొదలుపెట్టాడు. ఎవ్వరూ అతన్ని ఆపలేకపోయారు. దేవతలు గణేశుడిని శరణు కోరారు. అప్పుడు వినాయకుడు గజాసురుడితో యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధం ఘోరంగా సాగింది. చివరికి గణేశుడు తన దంతాన్ని విరిచి ఆయుధంగా ఉపయోగించి గజాసురుడిని బలహీనపరిచాడు. అప్పుడు గణేశుడు తన దివ్యశక్తితో అతన్ని చిన్న ఎలుకగా మార్చేశాడు. చిన్న ఎలుకగా మారిపోయిన గజాసురుడు గణేశుడి కాళ్ళ దగ్గర పడి క్షమాపణ కోరాడు. అప్పుడు గణేశుడు ఇలా అన్నాడు, నీ అహంకారం నిన్ను రాక్షసుడిని చేసింది. కానీ ఇప్పుడు ఎలుకగా మారి నా సేవలో ఉంటే నీకు మోక్షం లభిస్తుంది అని చెప్పాడు గణేశుడు. అలా ఆ ఎలుక గణేశుడి వాహనంగా మారింది. ఈ కథ కేవలం యుద్ధం కాదు, ఒక గొప్ప జ్ఞానం. ఎలుక అనేది మనలోని అహంకారం మరియు కోరికల ప్రతీక. ఎలుక ఏది పడితే అది కొరుకుతుంది. అలాగే మన కోరికలు, అహంకారం కూడా ఎప్పుడూ తీరవు. గణేశుడు ఎలుకపై వాహనం ఎక్కడం అంటే జ్ఞానంతో, బుద్ధితో మన కోరికలపై, అహంకారంపై ఆధిపత్యం సాధించగలమనే సందేశం. అంటే ఎవరైతే తమ అహంకారాన్ని అదుపులో పెట్టగలరో వారికే నిజమైన విజయం లభిస్తుంది అని దీని అర్థం. ఇదే గణేశుడి ఎలుక వాహనం యొక్క కథ. మీకు ఈ కథ నచ్చిందా, ఎలా ఉంది అనేది కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరియు మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా, ప్రశ్నలున్నా కామెంట్స్లో తెలియజేయండి. గణేశుడి జననం వెనుక ఉన్న గజముఖుడు శివుడి కథ మరియు పార్వతీదేవి కథ ఇవి కూడా నేను యూట్యూబ్లో చెప్పడం జరిగింది. ఇది గణేశుడి జననం గురించి పూర్తిగా తెలుపుతుంది. ఈ కథ అద్భుతంగా ఉంటుంది. మీరు వినాలి అని అనుకుంటే ఈ వీడియో లింక్ను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వెళ్ళి వినండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.